హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. 5 కేజీల చికెన్ అయితే చేయబోతున్నామండి. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ ఒక గిన్నె పెట్టుకోవాలి, పెద్ద గిన్నె. 5 కేజీలకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. దాదాపు 10 నుండి 12 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసుకున్నాక ఇందులోనే 10 నుండి 12 పచ్చిమిర్చి, అలాగే 10 నుండి 12 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేసి ఇవి వేగే వరకు కలుపుకోవాలండి ఇలా. అలాగే ఇవి వేగేటప్పుడు ఇందులో బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే 6 నుండి 7 లవంగాలు, ఇంకా యాలకులు, ఇంకా బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు అయితే వేస్తున్నాము. ఇలా వేసేసి మంచిగా వేగే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేగాలి. ఇలా వేగాక ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలండి. గుప్పెడు పుదీనా అయితే వేసుకుంటున్నాము. ఇలా పుదీనా కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు. అలాగే చికెన్ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాం, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్లు తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసేసి కలిపి ఇలా ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలండి. ఎందుకంటే అది మనకి అడగంటే ఛాన్స్ ఉండదన్నమాట అలా వేయడం వల్ల. అలాగే 4 నుండి 5 టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పౌడర్, అలాగే 2 టీ స్పూన్ల వరకు పసుపు కూడా వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నిమిషం తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. గిన్నెనైతే మందపాటి గిన్నె పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, చికెన్ కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో దీనినైతే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులో 10 నిమిషాల తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందామండి. 5 కేజీలకు సరిపడా ఇందులో 4 గరిటెలు అయితే కారం పడుతుంది. అంటే మనకి దాదాపు 10 నుండి 12 టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం వేసుకుంటున్నాము. ఇప్పుడైతే కారం కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలి. కారం, ఈ మసాలాలు అన్నీ చికెన్కి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని దీంట్లో మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. దాదాపు ఒక 2 లీటర్ల వాటర్ అయితే పడతాయి. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఇప్పుడు గ్యాస్ని. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనం ముందుగా చికెన్లో ఉప్పు యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడే మనము కూరకు సరిపడేలాగా ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని అయితే ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఒక 2 స్పూన్ల వరకు గరం మసాలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. చూసారు కదా, 5 kgs చికెన్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.